అండి, మొన్న పప్పు మామిడికాయ చేసినప్పుడు అక్క మీరు ఎలా చేస్తారో షేర్ చేయండి రెసిపీ అన్నారు కదా. నిజంగా అండి, నాది నేను చెప్పుకోవడం కాదు కానీ పప్పు మామిడికి నేను చాలా బాగా చేస్తాను. నేను ఎలా చేస్తానో మీకు చెప్తాను చూడండి. ముందుగా పప్పు వేయించేటప్పుడు కొంచెం ఆయిల్ వేసి వేయించి ఒకసారి వాష్ చేసి వాటర్ వేసి పక్కన పెట్టండి. దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ఒకటి తీసుకోండి. ఇవి చిన్నవి కాబట్టి మామిడికాయలు 2 తీసుకున్నాను. పులుపుకు తగ్గట్టు తీసుకొని కరివేపాకు, టీ స్పూన్ పసుపు, కారం కొంచెం ఎక్కువ తీసుకోండి. తీసుకొని 4 వెల్లుల్లి రబ్బలు వేసేసి ఒక 5 విజిల్ వచ్చేలాగా మీరు గ్యాస్ మీద పెట్టేసి 5 విజిల్స్ వచ్చిన తర్వాత తీసేసి మంచిగా మీరు కల్లుప్పు వేసి మెదిపేసేయండి. ఇందులో మెయిన్ టేస్ట్ ఏంటో తెలుసా, చాలామంది టమాటా వేయరు, కానీ టమాటా, వెల్లుల్లిపాయ ఈ కారం వేయడం మూలంగా, కరివేపాకు ఈ వేయడం మూలంగా దీని టేస్ట్ మరింత పెరుగుతుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక కమెంట్ చేయడం మర్చిపోకండి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ పప్పుని. ఇక్కడ మంచిగా ఇలా మెదిపేసిన తర్వాత మనం ఇప్పుడు పోపు కోసం అయితే ఆయిల్ వేసి, గిన్నెలో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న చూడండి, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మెయిన్ టేస్ట్ ఎక్కడ ఉంటుందంటే ఇప్పటిదాకా చేసింది ఒక ఎత్తు అయితే ఈ పోపు ఎప్పుడైతే వేగుతుందో ఈ పప్పు ఇందులో వేసేసినప్పుడు అస్సలు బయటకి కొంచెం కూడా గాలిపోవద్దండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, వెంటనే మూత పెట్టేసి ఆ తర్వాత మూత తీస్తే గుమ్మగుమ్మలాడే మన పప్పు అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేస్తే మీకు ఎలాగొచ్చిందో కామెంట్ చేసి ఒక లైక్ చేయడం మర్చిపోకండి.